హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక క్రాఫ్ట్ చేస్తున్నాను. దీనికోసం రెండు paint, gold colour, pink colour, cardboard ఈ షేప్లో ఒక ఫైవ్ కార్డ్బోర్డ్స్ తీసుకున్నాను. డబుల్ ప్లాస్టర్, బ్రష్. ఇది వచ్చేసి ఇలా మనకి ఇడ్లీ రవ్వకి ప్యాకెట్ వస్తుంది కదా, దీన్ని షేప్ కట్ చేసేసుకున్నాను. ఇలా వచ్చింది. గ్లూ. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. వీటికి పెయింట్ వేసుకోవాలి. ఇలా అన్నిటికీ పెయింట్ వేసేసుకొని ఇవి పక్కన పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ఇలా సర్కిల్లో కార్డ్బోర్డ్ తీసేసుకొని దీన్ని మిడిల్లో కట్ చేసేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత దీనికి నేనైతే గోల్డ్ కలర్ పెయింట్ వేస్తున్నాను. ఇలా అంతా ఇలా మొత్తం అంతా కలర్ వేసేసుకొని ఇది డ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టేసాను. దీనికి వచ్చేసి కార్డ్బోర్డ్ దీని వెనక అతికించుకోవడానికని స్టిఫ్గా ఉండడానికి ఇలా కార్డ్బోర్డ్ తీసేసుకొని దీనికి చుట్టూ మార్క్ చేసుకొని దీన్ని కట్ చేసేసుకుంటాం. ఇలా షేప్ కట్ చేసేసుకొని దీన్ని దీనికి అంటించుకోవాలి, స్టిఫ్గా ఉండడం కోసం. ఇది ఇలా మొత్తం స్టిక్ చేసేసుకున్నాను. ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్స్ కట్ చేసేసుకోవాలి మళ్ళీ. ఇలా అంతా సెట్ చేసేసుకొని ఇది కట్ చేసుకున్నాం కదా, దీన్ని గమ్ముతో
కట్ చేసి ఉడకబెట్టి చేస్తారు.
ఇలా గమ్ వేసుకొని అంతా దీన్ని ఇలా పెట్టేసుకొని అంటించుకోవాలి. ఇది ఒక ఫ్లవర్ షేప్లో కనిపిస్తుంది బాగా మనకి. ఇది కొంచెం ప్లాస్టర్ తీసేసుకుని ఇలా మిడిల్కి పేస్ట్ చేసేసుకుని, నా దగ్గర ఇలాంటి మిర్రర్స్ ఉంటే ఇలా అంటించేసుకున్నాను. నెక్స్ట్ ఇలా వీటిని తీసుకొని థ్రెడ్కి వేసేసుకొని రెండు తయారు చేసుకున్నాను. ఇక్కడ బార్డర్ కోసము వైట్ పెయింట్తో ఇలా బార్డర్ వేసుకుంటున్నాను. అంతా ఇలా పెయింట్ వేసేసేసుకున్నాను వైట్ కలర్ తోటి. నెక్స్ట్ ఇవి అంటించుకోవాలి. చేసినావా? ఆఫ్ చేయండి.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. వాళ్ళకి హ్యాంగ్ చేసేసాను. Thank you for watching. Please like, share and subscribe.